పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకొని చివరి మూడు సంవత్సరాలు గోదావరి నది తీరాన పర్ణశాల కుటీరాన్ని నిర్మించుకొని నివాసం ఉన్నారు. మీరు ఇప్పుడు వెళ్ళొచ్చారమ్మా పర్ణశాల?
వెళ్ళొచ్చా?
కొంతమంది వెళ్ళిన వారు ఉన్నారు, కొంతమంది వెళ్లాల్సిన వారు ఉన్నారు. వెళ్లాల్సిన వారు వెళ్ళండి, ఒక కిలోమీటర్ ఉంటుంది. గోదావరి తీరాన కట్టుకున్నారు స్వామివారు పర్ణశాల కుటీరాన్ని. మరి ఆ మూడు సంవత్సరాల కాలంలో కూడా నెలకి ఇరవై ఐదు రోజులు పర్ణశాలలో ఆ గోదావరి నదిలో స్నానం చేస్తే ఐదు రోజులు ఈ నదిలో స్నానం చేసేవారు.
ఓకే.
మరి అంతటి పుణ్యనది విడిచిపెట్టి ఐదు రోజులు ఇక్కడికి ఎందుకు వచ్చేవారు అనేది మీ ఆడవారికి అందరికీ అర్థమవుతుందమ్మా. ఆ ఐదు రోజులు అమ్మవారు ఆ సందర్భంలో ఉన్నప్పుడు పుణ్యనది గోదావరి నదిలో స్నానం చేయకూడదు. ఎందుకంటే ఆ కాలంలో ఋషులు మునీశ్వరులు యజ్ఞాలు యాగాలు చేసుకునే ప్రదేశం కాబట్టి అంతటి పుణ్యనదిలో స్నానం చేస్తే అపరిమితం అవుతుందని ఆ కాలంలో ఋషులు మునీశ్వరులు ఉన్నారు కాబట్టి ఆ నదిలో స్నానం చేయకూడదు, ఆ ప్రదేశంలో ఉండకూడదు. శ్రీరామచంద్రమూర్తిని కోరుతుందట, స్వామి నాకు ఒక అనువైన ప్రదేశం కావాలి, నేను ఐదు రోజులు స్నానం చేయడానికి అని చెప్పడంతో ఆ పర్ణశాలను గోదావరిని విడిచిపెట్టి ఐదు రోజులు ఈ ప్రాంతానికి వచ్చారు. అర్థమైందా తల్లి ఇక్కడికి ఎందుకు వచ్చారు అనేది?
అర్థం.
మరి ఇక్కడికి వచ్చినప్పుడు మనం నించున్న ఈ రాతి బండ తప్పించి ఈ దండకరణ్యంలో చుక్క నీరు లేదట అమ్మవారు మొదటగా ఈ ప్రదేశానికి వచ్చినప్పుడు లక్ష్మణ స్వామి వారిని పిలిచి చెప్తుందట, నాయనా లక్ష్మణ, నేను స్నానం చేయటకు నీళ్లు, తిరిగి మళ్ళీ పర్ణశాల వెళ్ళేటప్పుడు బొట్టు పెట్టుకోవడానికి పసుపు కుంకాలను సమకూర్చునైనా. ఆ లక్ష్మణ స్వామి వారు ఈ అడవంతా తిరిగి తిరిగి ఎక్కడ కూడా చుక్క నీరు లేకపోయేసరికి ఆ సీతారాముల వారిని తలుచుకొని మనసులో తూర్పు దిక్కుగా బాణం సంధించారట. తొమ్మిది కిలోమీటర్ దూరంలో ఉన్న దట్టమైన అడవిలో డెబ్బై అడుగుల కొండకి ఆ స్వామివారి బాణం ఆ తాకి ఆ కొండ రెండుగా చీరుకొని ఆ రాతి మధ్యలోంచే పసుపు కుంకుమ రాళ్లతో ఉద్భవించిన జల మన కళ్ళ ముంగట కనబడుతున్న ఈ పవిత్రమైన నది. ఒకే ఒక్క బాణంతో నీళ్లు పసుపు కుంకుమ తెప్పించారు అమ్మవారికి. ఈ నదిలో అమ్మవారు స్నానం చేసి ఆ కొండ నుంచి వచ్చిన బొట్టునే, రాయి నుంచి వచ్చిన బొట్టునే అలంకారం చేసుకొని పర్ణశాల వెళ్ళేవారు. మరి ఆ బొట్టు ఎక్కడుందని చూపిస్తా, పవిత్రమైన గుర్తులు చెప్తాను. ఎనిమిది గుర్తుల్ని తాకి దండం పెట్టుకోవాలి, తొమ్మిదో గుర్తుని రాళ్లతో కొడతారు. ఆ గుర్తుని కూడా, లాస్ట్ గుర్తుని కూడా రాళ్లతో ఎందుకు కొడతారు అనేది కూడా చెప్తాను. ఫస్ట్ చెప్తాను వినండి. ఈ నదిలో అమ్మవారు స్నానం చేసి ఆరవేసుకున్న చీర గుర్తులు ఈ రాతికి ఆ చివరంచులు ఉంటాయి. మీరందరూ కనబడుతున్నాయి చూడండి అమ్మా. ఐదు రంగులతో ఇరవై గజాల పొడుగున ఆ చివరి దాకా ఉంటుంది. మీరు అమ్మవారి చీరను చూడాలన్నా, తాకి దండం పెట్టుకోవాలన్నా మనం మొదటగా ఈ ప్రాంతంలో ఉన్న ఈ ప్రదేశాన్ని తాకిన తర్వాతనే మనం ఈ రాతి మీదకి ఎక్కి అర్హత పొందుతాం. అదేంటనేది చివరిగా చెప్తాను. ఈ అమ్మవారి చీరను తాకాలంటే మనం ఈ బండ చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటూ వెళ్ళి అక్కడ అమ్మవారి చీరకు పూజ చేసి ఉంటుంది, చక్కగా తాకి నమస్కారం చేసుకోండి. మరి ఇక్కడ పూలదండ వేసి కనబడుతుందా? అసలు మనం ఇంత లైన్ గా పద్ధతిగా వెళ్తానికి కారణం, అసలు కారణం ఇదే తల్లి. ఇక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది, అందుకనే ప్రతి ఒక్క భక్తుల్ని ఇలా వెళ్ళమనేది. సీతారాములు వారు నిజంగా ఈ ప్రాంతానికి వచ్చారా, అసలు వాళ్ళేనా అనే ఒక అపనమ్మకంతో, అనుమానంతో ఈ బండంతా తొక్కుకుంటూ తిరుక్కుంటూ ఒక సాధు వాటిని పగలగొట్టాడట.
మీ సీతారాములు వారు కాలక్షేపంగా ఆడుకున్నటువంటి వామన గుంటలు, వానగుంటలు అంటారమ్మా. వానగుంటలు అంటే తెలుసా? చింతపిక్కలతో రెండు వరుసలతో పద్నాలుగు గుంటలు చేసుకుని ఆడుకుంటారు. అందులో పది గుంటలు పగలగొట్టగా మనకి నాలుగు గుంటలు దర్శనమిస్తుంది. మనలో కూడా కొంతమంది ఉంటారు కదా తల్లి, ఇది రాతి బండ అనేవారు. సీతారాముల వారు తిన రాకముందు రాతి బండే, సీతారాముల వారు వచ్చిన తర్వాతనే ఇది పుణ్యస్థలం అయింది. అది కాబట్టే మనందరం ఇక్కడ ఉన్నాం. అంతటి పుణ్య ప్రదేశానికి వచ్చి అనుమానంతో వాటిని పగలగొట్టగా ఆయన శాపగ్రస్తుగా మరణించాడు నిర్ధారణ ఉందమ్మా. ఆ పది గుంటల పోను మనకి నాలుగు గుంటలు దర్శనమిస్తున్నాయి. చక్కగా దగ్గరికి వచ్చి వాటిని కూడా తాకి దండం పెట్టుకోండి. మరి అమ్మవారు ఈ ఐదు రోజులు ఈ అడవి ప్రాంతాల్లో ఉండి ఈ నదిలో స్నానం చేసి ఈ రాతి మీద ఉన్నంతసేపు కూడా శ్రీరామచంద్రమూర్తి వారు తోడుగా కాపలా కాసేవారట. ఎందుకంటే ఆ కాలంలో రాక్షస భయం ఎక్కువ ఉండడంతో అమ్మవారి కోసం తోడుగా ఉండేవారట ఐదు రోజులు. మరి ఆ స్వామివారు ఎక్కడ కూర్చొని కాపలా కాసేవారంటే అందరూ కూడా వెనక్కి తిరిగి చూడండి తల్లి, ఒక రాతికి పసుపు కుంకాలతో పూజ చేసి పూలదండ వేసి కనబడుతుందా?
ఆ! ఓకే.
అది శ్రీరామచంద్రమూర్తి వారు కూర్చున్నటువంటి రాతి సింహాసనం. పదమూడు అడుగులు ఉంటుందమ్మా. స్వామివారు కూర్చున్న కుర్చీ అంటారు. ఆ స్వామివారు ఆ రాతి మీద కూర్చుంటే శ్రీరామచంద్రమూర్తి వారి పాదాలు ఆ నదిలో కింద ఉన్నాయి. ఇప్పుడు మీరు వెళ్ళేటప్పుడు ఆ కర్రల వంతి మీద కిందకి వెళ్ళి ఆ పవిత్రమైన శేషతీర్థాన్ని నెత్తిన చల్లుకొని స్వామివారి పాదాలు తాకే భాగ్యం కలుగుతుంది. ఇక్కడ మీరు parnasala వెళ్ళిన వారు ఉన్నారు ఇందులో
ఉన్నాం.
పర్ణ ఉన్నారా?
వెళ్ళినాం. ఉన్నాం.
పిల్లలే కొంతమంది ఉన్నారు.
వెళ్ళినాం.
అక్కడ బంగారు లేడి పాదం, స్వామివారి కుడి పాదం ప్రతి ఒక్కరికి అందిందా తల్లి?
అవును. మర్ప అందింది. అంటే దూరం నుంచి ఆ!
చుట్టూ గ్రిల్సెస్ ఉన్నాయి, ప్రతి ఒక్కరికి అందదు.
నిజమే. దూరం నుంచి చూసా.
ఇక్కడ స్వామివారి రెండు పాదాలు ఉంటాయి. ఏడేడు లోకాలు అయినటువంటి శ్రీరామచంద్రమూర్తి వారి పాదాలు పిల్లలు పెద్దలు మనసారా తాకే భాగ్యం కలుగుతుంది. చక్కగా తాకి దండం పెట్టుకోండి. మరి అమ్మవారు ఈ ఐదు రోజులు ఈ నదిలో స్నానం చేసి ఆరో రోజున వెళ్ళాలంటే పూజలు పురస్కారాలు చేసుకొని parnasala వెళ్ళాలి. మరి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి ఏం తీసుకుని వెళ్ళాలి? ఏం తీసుకుని వెళ్ళారు అమ్మవారు?
పసుపు కుంకుమ.
పసుపు కుంకాలు. మరి ఆడవారికి అతి ముఖ్యమైనది పసుపు కుంకాలే కాబట్టి లక్ష్మణ స్వామి వారు డెబ్బై అడుగుల కొండకి బాణం వేస్తే ఆ కొండ రెండుగా చీరుకోగా ఆ కొండ నుంచి తీసుకొచ్చిన రాయిని తీసుకొచ్చి అమ్మవారికి ఇస్తే ఆ రాయిలోంచే పసుపుగా కుంకుమగా వస్తే ఆ చెట్టు కింద కూర్చొని అలంకరణ చేసుకొని పూజలు పురస్కారాలు చేసుకుని వెళ్ళేవారట అమ్మవారు. ఉట్టి చేతులతో వెళ్ళకూడదని వాటినే పవిత్రమైన పసుపు కుంకాలుగా భావించి అమ్మవారు parnasala వెళ్ళేవారు. మరి మీరు ఎప్పుడైనా చూసారా ఒక రాయి నుంచి పసుపు రావటం, కుంకుమ రావటం? ఎక్కడా చూడరు తల్లి, ఈ యొక్క క్షేత్రంలోనే చూస్తారు. అది కూడా ఎంతో పవిత్రమైనది. అమ్మవారి కోసం ఉపయోగించిన పసుపు కుంకుమ రాళ్ళంటారు. ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా చూస్తారు. తాకితే బొట్టు వస్తుంది. ప్రతి ఒక్కరు టచ్ చేసి బొట్టు పెట్టుకుంటూ వెళ్ళాలమ్మ.
హ్మ్.
పిల్లలు పెద్దలు అందరూ కూడా. అక్కడ దేవస్థానం బల్ల మీద ఉన్నాయి, వెనక్కి తిరిగి చూడండి బాబు, అక్కడ ఉన్నాయా?
ఒక రాయిని ఇలా రబ్ చేస్తే పసుపు వస్తుంది, ఒక రాయిని టచ్ చేస్తే కుంకుమ వస్తుంది. ప్రతి ఒక్కరు టచ్ చేసి బొట్టు పెట్టుకుంటూ వెళ్ళండి. పెళ్ళైన వారు అయితే అమ్మవారి పసుపు కుంకుమ పసుపుని మాంగళ్యాన్ని పెట్టుకొని కుంకాన్ని నుదుటి పెట్టుకుంటూ వెళ్ళండి. అవి కావాలి, మేము ఎప్పుడు పూజ గదులు పెట్టుకుని ఆ సీతారాములో మనసులో తలుచుకుని బొట్టు పెట్టుకుంటాం అనుకునే వారికి దేవస్థానం వారు యాభై రూపాయలు పే చేస్తే ఇస్తారు. ఆ అమ్మవారి పసుపు కుంకాలు కూడా సంవత్సరానికి ఒకసారి ఆ సీతారాముల వారి కళ్యాణం అప్పుడు ఆ స్వామివారి లక్ష్మణ స్వామివారి గుట్ట నుంచి పెద్ద పెద్ద బండరాలను తెప్పించి గిరిజనులతో పగలగొట్టి పూజ చేసి భక్తులకు ఇస్తారు. ఒక యాభై రూపాయలు పే చేసి ఇస్తారు. మీకు కావాలనుకున్న వారు తీసుకోండి. కానీ ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా ప్రతి ఒక్కరు బొట్టు పెట్టుకుంటూ వెళ్ళండి. తీసుకున్నా తీసుకోకపోయినా అది పవిత్రమైన గుర్తు ఈ ఎనిమిది గుర్తులలో. మరి ఈ అడవిలో తిరిగే శూర్పణఖ అనే రాక్షసి తన రాక్షస రూపాన్ని మానవ రూపంలోకి మార్చుకొని శ్రీరామచంద్రమూర్తివాన్ని వశపరచుకోవడానికి ప్రయత్నం చేసే సందర్భంలో లక్ష్మణ స్వామి వారికి కోపం వచ్చి ముక్కు చెవులు కోసిన ప్రదేశం ఆ చివరి భాగాన్ని ఉంటుందమ్మా. మీరు అక్కడికి వెళ్ళాలంటే అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత ఆ పాకలోంచి లోపలికి వెళ్ళండి అమ్మా. ఆ చివరి ఉంటుంది. అక్కడ పూర్వం చెట్టు ఉండేది. ఆ చెట్టుకే సీతారాముల వారికి వచ్చిన కష్టాలు మాకు మా కుటుంబానికి రాకూడదని మనసులో సీతారాముల తలుచుకొని ఎడం చేత్తో ఒక మూడు రాళ్లతో ఎని తిరిగి ఇసిరేసి ఆమెను తిడుతూ వెళ్తారు. ఎందుకంటే మరి ఆ రాక్షసు వల్లే కదమ్మా సీతారాముల వారు కొన్ని సంవత్సరాలు విడిగా ఉన్నది. ఇప్పుడు పర్ణశాలలో బంగారు లేడీని చూశారు మీరు. రావణాసురుడు మారువేషంలో అమ్మవారిని తీసామనే చిత్రాలు చూశారు కదా. రావణాసురుడు పర్ణశాల నుంచే నమ్మ అమ్మవారిని తీసుకెళ్ళింది. మరి అంతటి రాక్షసుడు రావడానికి అసలు కారణం మొదటగా ఈ రాక్షసే కాబట్టి సీతారాముల వారికి వచ్చిన సమస్యలు కష్టాలు మాకు మా కుటుంబానికి రాకూడదని మనసులో సీతారాముల వారిని తలుచుకుంటూ ఎడం చేత్తో మూడు రాళ్ళతో కొడతారు. మరి మీరందరూ కూడా ఈ నల్లటి సరిగ్గా కనబడుతుందా మీ అందరికీ?
ఆ.
ఈ రాతికి ఆ చివరి నుంచి ఆ చివరి వరకు ఉంటుంది.
ఏంటి?
శ్రీరామచంద్రమూర్తి వారు నడుముకు చుట్టుకొని భుజానికి వేసుకున్నటువంటి ఉత్తరీయం, అంతటి పవిత్రమైన ఉత్తరీయం. ఉత్తరీయం అంటే తెలుసండి, మెల్లో కండువ, పై పంచ పై కండువ అంటారు.
గీతల్లాగా.
అంతటి పవిత్రమైన ఉత్తరీయాన్ని ఎవరు కూడా తొక్కకూడదని ఆ బస్తాలు వేశారు. ప్రతిరోజు ఇక్కడ ఒక చోట ఆ చివర పూజ చేస్తారు. మీరు ఈ రాతి మీదకి ఎక్కలేరు కాబట్టి మొదటిగా ఇలా చూసుకుంటూ వెళ్ళి ఆ చివర తాగి దండం పెట్టుకోండి. ఇక్కడ అందరూ కూడా మొదటగా దండం పెట్టుకునే ఈ ప్రదేశం సీతారాముల వారు ఆ ఐదు రోజులు కూడా ఈ ప్రాంతంలో ఉన్నంతసేపు ఈ అడవిలో దొరికే పళ్ళు పలారాలు, ఇప్ప పూలు, కందమూల పళ్ళన్ని కూడా లక్ష్మణ స్వామి వారు ఒక ఆకులో కోసి తీసుకొచ్చి ఈ ప్రాంతంలో పెడితే ఆ ఐదు రోజులు కూడా పల్లెంగా భావించి సీతారాముల వారు కలిసి భుజించినటువంటి రాతి పల్లెం అంటారమ్మా. అంతటి పవిత్రమైన రాతి పల్లెన్ని రెండు చేతులతో తాకి నమస్కారం చేసుకొని బొట్టు పెట్టుకొని అమ్మవారు బొట్టు తాకి స్వామివారి కండవ, చీర గుర్తులు, వామనగుంటలు, శేషి తీర్థం, స్వామివారి పాదాలు, అమ్మవారు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి తల్లి, సీతారాముల వారు తిరిగిన ఈ రాతి మీదకి మన పాదాల్ని మోపుతున్నాం కాబట్టి ప్రతి గుర్తును కూడా సీతారాముల వారిని తలుచుకుంటూ చక్కగా తాకి దండం పెట్టుకుంటూ వెళ్ళండి. జై శ్రీరామ్.
శ్రీరామ్.
ముందున్న వారికి వచ్చి దండం పెట్టుకుంటూ వెళ్ళండి, లైన్ కదులుతుంది. కొంచెం మీరు వెనక జరగండి తల్లి, ఆ నలుగురు వచ్చి దండం పెట్టు.